నమస్తే నేను శ్రీకాంత్ శర్మ వినాయక చవితి రోజున ఈ రెండు మాత్రము అస్సలు మిస్ చేయకండి ఖచ్చితంగా పాటించి తీరండి ఒకటి వినాయకుడికి తులసి దళమును సమర్పించడం వినాయకుడి పూజలో తులసి దళం నిషిద్ధమని అందరికీ తెలిసినటువంటిదే కదా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్క వినాయక చతుర్థి రోజు మినహా ఇంకెప్పుడు వినాయక వినాయకుడి పూజలో తులసి ఉపయోగించడం అనేది ఉండదు కనుక ఆ ఒక్కరోజు వినాయక చవితే కదా కనుక ఈ అవకాశం మళ్ళీ సంవత్సరం వరకు రాదు కనుక ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఒక్క తులసి దళమును వినాయకుడికి సమర్పించి నమస్కరించండి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది ఈ అవకాశం కనుక ఇది మిస్ చేయకండి ఇక రెండవది నైవేద్యం వినాయకుడికి రకరకాల నైవేద్యాలు పెడుతూ ఉంటారు ఉండ్రాళ్ళు పాయసము ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటారు మీరు ఎన్ని చేసి పెట్టినా సరే వినాయకుడికి ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి నివేదన దోస పండు పూజ గురువులు చాగంటి గారు వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి చెప్తూనే ఉంటారు దోస పండును వినాయకుడికి నివేదన చేస్తేనే వినాయక చతుర్థి పూజ పూర్తి అవుతుంది కనుక వినాయక చతుర్థి రోజున ఖచ్చితంగా దోస పండు నివేదన చేసి పూజ ముగించిన తర్వాత ఆ దోస పండును కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి ఇంకా వినాయకుడికి ఇష్టమైనటువంటి పదార్థాలు ఏంటి తెలుసా చెరుకు గడలు బెల్లము మోదకాలు ఫలములు అంటే వెలగ పండ్లు జామకాయలు ఇవి చాలా ఇష్టం కుదిరితే ఇవి కూడా సమర్పించండి ఎన్ని సమర్పించినా దోస పండు మాత్రం ప్రధానం ఈ విషయం మర్చిపోకండి ఖచ్చితంగా ఆచరించండి వినాయకుడికి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి అందరికీ వినాయక చతుర్థి పర్వదిన శుభాకాంక్షలు